అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తు చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. భగవద్గీత జ్ఞానయోగం. పదార్థముల అన్నిటియందును అఖండితమై ఉండి యజ్ఞులకు మాత్రం అన్నిటియందును ఖండితమై విభజించబడి ఉన్నట్లు ఉండును. ప్రపంచ పదార్థములను పుట్టించి పోషించి లయము చేయును. ఇక్కడ ఈ అధ్యాయమంతా కూడా పరమేశ్వరుని యొక్క లక్షణాలు తెలియజేస్తున్నాడు. పరమాత్మ ఎలా ఉన్నాడు? పదార్థముల యొక్క అన్నిటి యందును అఖండితమై ఉన్నాడు. అతన్ని మనము ఖండితం చేయడానికి వీలు లేదు. అఖండితంగా ఈ అన్ని పదార్థముల యందు ఉండి, అలాగే అగ్నులకు మాత్రం అన్నిటి యందును ఖండితమై విభజింపబడినట్లు ఉండును. అగ్నుల కంటే ఇక్కడ అజ్ఞానులకు మాత్రం భగవంతుడు ఖండితమై విభజించబడినట్లుగా ఉండును. ఎవరికి? అజ్ఞానులకు ఆ విధంగా కనపడతాడు పరమాత్మ, ఖండితం అనుకుంటుంటారు. కానీ పరమాత్మ మాత్రం అన్ని పదార్థాలలో కూడా అఖండితంగా వ్యాపించి ఉన్నాడు. ప్రపంచ పదార్థములను పుట్టించి అలాగే పోషించి లయము చేయును. పరమాత్మ వల్లనే ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని పదార్థాలు పుడుతున్నాయి. పుట్టిన తర్వాత దీనిలను పోషిస్తున్నాడు, అలాగే దీనిలను మళ్ళీ లయం చేస్తున్నాడు. ఈ విధంగా ఈ చేసే క్రియ అంతా కూడా ఆ పరమాత్మనే. అతను ఒక్కడే, గుర్తుపెట్టుకోవాలి. అతను 2, 3, 4, 5 లేరు పరమాత్మలు. ఆ పరమాత్మ ఒక్కడే ఈ సృష్టిలో అన్ని పదార్థాలను పుట్టిస్తూ పోషిస్తూ లయం చేస్తున్నాడు. అదే పరమాత్మ తత్వము. ఆ దైవతత్వాన్ని పూజించాలి. ఏది బట్టి అది పూజించకూడదు. ఓం.